Biggboss season 9 నిన్న రాత్రి ఎపిసోడ్ పూర్తయిన తరువాత యావర్ ఎంట్రీకి సంబంధించిన ప్రోమో అయితే స్టార్ మా రిలీజ్ చేసింది. కానీ అప్పటికే లైవ్లో యావర్ ఎంట్రీ ఇవ్వటం, ఇమాన్యుయల్తో గేమ్ ఆడి వెళ్ళడం కూడా జరిగింది. ఇకపోతే అర్ధరాత్రి తనూజ చాలా ఎమోషనల్ అయిపోతుంది యావర్ బిహేవియర్ పైన. ఇక కళ్యాణ్తో రోజు నైట్ గేమ్ కోసం మాట్లాడుతూ, జరిగిన విషయాల కోసం మాట్లాడుతూ ఈ మధ్య షేర్ చేసుకోవడం తనూజకి బాగా అలవాటైంది. దానికోసమనే మళ్ళీ తనూజ కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్, యావర్ ఎంట్రీ నీకు ఎలా అనిపించింది అంటే, కళ్యాణ్ ఏమో చాలా ఎనర్జెటిక్గా ఉన్నా సరే ఎక్కడో కొంచెం అన్కంఫర్టబుల్గా నువ్వు ఫీల్ అయ్యావేమో అనిపించింది అంటూ కళ్యాణ్ చెప్తాడనమాట. నేను కొంచెం కాదు కళ్యాణ్, చాలా చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అయ్యాను. నేను షేక్ హ్యాండ్ ఇచ్చేలోపే హగ్ చేసుకోవడము, ఆ తర్వాత పర్మిషన్ అడగకుండా లిఫ్ట్ చేయడం, ఇవన్నీ కూడా నాకు చాలా అన్కంఫర్టబుల్గా అనిపించాయి. బట్ ఏం అనలేం కదా కొన్ని సిచ్యువేషన్లో, ఎందుకంటే హౌస్లో మనమందరం ఇంత క్లోజ్గా ఉన్నాము. దాదాపు ఇన్ని వారాలు, 11 వారాలు, 12 వారాల నుండి మనం క్లోజ్గా ఉంటున్నాము. కానీ ఎవరు కూడా ఏ రోజు హ్యాండ్ కూడా టచ్ చేయలేదు ఇక్కడ. మనమంతా డిగ్నిటీగా ఉన్నామేమో అనిపించింది నాకు. పాపని కానీ, నువ్వు కానీ, ఇంకా ఇమాన్యుయల్ కానీ అందరం కూడా ఎక్కడి వరకు కామెడీ చేస్తాం అంతవరకు, ఒక లిమిట్ వరకే. కానీ యావర్ వచ్చి సడన్గా నాకు అలా బిహేవ్ చేసేసరికి, వెళ్ళేటప్పుడు మళ్ళీ ఆ సాంగ్ అవుతున్నప్పుడు కూడా నేను వెనక వెనక ఉన్నాను. నాకు చాలా భయం వేసింది. ఫస్ట్ థింగ్గా నాకు అన్కంఫర్టబుల్గా ఉంది అండ్ భయం కూడా వేసింది, ఏంటి అని చెప్పి. అలా లిఫ్ట్ చేయడం అయితే నాకు చాలా టెన్షన్ అయిపోయాను నేను. కానీ ఒక స్మైల్ ఇస్తూ ఉన్నాను, ఫేక్ స్మైల్ అని చెప్పి తనూజ కళ్యాణ్కి షేర్ చేస్తూ ఉంటే కళ్యాణ్ అంటాడు, నాకు అర్థమైంది తనూజ, అలా లిఫ్ట్ చేసేటప్పుడు నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావని అంటే. అండ్ సెకండ్, నాకు ఇమాన్యుయల్ గురించి మాట్లాడింది కూడా నచ్చలేదు. ఆ పొట్ట నచ్చుతుంది, సగము ఎగిరిపోయింది, స్ట్రెస్సు తక్కువ తీసుకో అని చెప్పి అంటున్నది కూడా నాకు ఎందుకో నచ్చలేదు. ఆయన మాట్లాడింది కూడా కామెడీ చేయడానికి ట్రై చేశారో లేకపోతే ఏం ఏం చెప్పడానికి ట్రై చేశారో అర్థం కాలేదు. కానీ అలా ఇమాన్యుయల్ని అలా అనడము, నా కాళ్ళతో సాంగ్లోని ఇలా తొయ్యడము, కాళ్ళు తగిలించడం కూడా నాకు అసలు నచ్చలేదు కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్ దగ్గర తనూజ యావర్ బిహేవియర్ పైన మండిపడుతుంది. నిజంగానే యావర్ తనూజ లిఫ్ట్ చేసి తనూజ కాళ్ళతో ఇమాన్యుయల్ని తోసాడనమాట. అది చూడటానికి చాలా వరస్ట్గా అనిపించింది. అసలు అలాంటి బిహేవియర్ చేస్తారా? అండ్ నీ పొట్ట బట్ట అని మాట్లాడాడనమాట ఇమాన్యుయల్ కోసం. కామెడీ చేయొచ్చు, ఒక కమీడియన్తో కామెడీ చేసేంత వరకే, బట్ పర్సనల్ వరకు వెళ్ళకూడదు. వాళ్ళ ఏమంటారు, బాడీ షేమింగ్ అనేది అసలు చేయకూడదు అన్నది నా ఫీలింగ్ అనమాట. సో అర్ధరాత్రి కళ్యాణ్తో కూర్చొని ఈ విషయం కోసమే తనూజ యావర్ ఎంట్రీ నీకు ఎలా అనిపించింది, నాకైతే చాలా భయం వేసింది కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్తో షేర్ చేసుకుంటుందన్నమాట. సో కళ్యాణ్ చెప్తుంటాడు, లైట్ తీసుకోలే, ఇంకేం చేయలేం కదా అన్నట్టు చెప్తాడు. మరి మీకేమనిపించింది కామెంట్స్ చెప్పండి.